Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. రాజా సాబ్ రాజా సాబ్ అంటగానే మనందరికి కూడా ప్రభాస్ గుర్తొచ్చేస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా మోస్ట్ పాపులారిటీ సంపాదించుకున్న నటుడు ప్రభాస్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఎవరూ చూపించినంతగా హర్రర్ అనేది కూడా చాలామంది హర్రర్ సినిమాలు చూపించారు, కానీ ఇప్పటి వరకు ఎవరూ చూపించి ఉండరు అంత ఎక్కువగా హర్రర్ అనేది కూడా ఈ రాజా సాబ్ సినిమాలో చూపిస్తున్నట్టుగా కూడా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ అయితే చెప్పుకొచ్చారు. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో కూడా తెరకెక్కుతున్నటువంటి చిత్రం ఇది రాజా సాబ్. తాజాగా ఈ సినిమా నేపథ్యం గురించి కూడా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఒక ఇంటర్వ్యూలో కూడా మాట్లాడారు. రాజా సాబ్ అనేది చాలా పెద్ద చిత్రం, భారీ బడ్జెట్తో ఈ సినిమాని తీస్తున్నాము. రెండేళ్లకి అంటే రెండేళ్ల క్రితం ఈ సినిమాను కూడా మొదలుపెట్టాము. కల్కి పూర్తి కాగానే ఈ సినిమాను కూడా ప్రారంభించాం. దీని స్కేల్ను కూడా ఎవరు ఊహించలేరు. కావచ్చు, సెట్స్ అలాగే విఎఫ్ఎక్స్ అన్నీ కూడా బాగుంటాయి. వీటన్నిటితో కూడినటువంటి కామెడీ ఎంటర్టైనర్ కూడా ఈ సినిమాను కూడా చెప్పుకొచ్చారు. ప్రభాస్ను కొత్తగా చూపించారు. ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో ఎవరు చూపించినంత హర్రర్ ఈ చిత్రంలో చూపించనున్నామని కూడా చెప్పుకొచ్చారు. తాజాగా ఇక్కడ గ్లిమ్స్ విడుదల చేశారు. ఇందులో చూసినటువంటి దానికంటే భారీ సెట్ వేశాం. కొంతమంది దాని గ్రాఫిక్స్ విషయంలో కూడా కామెంట్ చేస్తున్నారు, కానీ ప్రభాస్ లుక్కు మంచి స్పందన వచ్చింది అన్నారు. దీంతో ప్రభాస్ కెరీర్లో ఇది బెస్ట్ మూవీ అవుతుందనేసి కూడా అభిమానులు భావిస్తున్నారు. ఇక రవితేజ మిస్టర్ బచ్చన్ ఫలితం అందరికీ తెలిసిందే ఏం జరిగిందనేది కూడా. అయితే ఆ సినిమా షూటింగ్ తర్వాత కూడా పూర్తి కావడంతో కొన్ని పొరపాట్లు కూడా జరిగాయి ఆ సినిమాకి సంబంధించి. అందులో హిందీ పాటలు కాన్సెప్ట్ నచ్చింది, కాకపోతే ప్రజెంటేషన్ అంటే ఆ ప్రజెంట్ జనరేషన్కు కూడా అది నచ్చలేదు. ప్రేక్షకులకు ఎప్పుడు కూడా ఏం నచ్చుతుందో చెప్పలేమనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అయితే మారుతి ప్రభాస్ కాంబినేషన్లో వస్తున్నటువంటి తొలి చిత్రం ఇది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాక అంటే బ్యానర్లో కూడా టీజీ విశ్వప్రసాద్ దీనిని కూడా నిర్మిస్తున్నారు. నిధి అగర్వాలు అలాగే సిద్ధి కుమార్ అలాగే మాలవిక మోహన్ కథానాయకులుగా కూడా నటిస్తున్నారు. అలాగే సలారు, కల్కి two eight nine eight A D వంటి బ్లాక్ బస్టర్ సినిమాల తర్వాత కూడా ప్రభాస్ నటిస్తున్నటువంటి సినిమా కావడం దీనిపైన భారీ అంచనాలు కూడా నెలకొన్నాయి. తాజాగా దీన్ని గ్లిమ్స్ విడుదల కూడా చేశారు. ఇందులో ప్రభాస్ ఒక సింహాసనం మీద ఒక చేతిలో ఇక్కడ సిగార్తో రాజా లుక్లో కూడా కనిపించింది. అభిమానులు కూడా మంచి జోష్ను కూడా క్రియేట్ చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది కూడా, ఎప్పుడెప్పుడు వస్తుంది అనేది కూడా దానికి సంబంధించి కూడా ఫ్యాన్స్ అంతా కూడా వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది, ఎప్పుడు వస్తుంది, ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఆయన చెప్పినట్టుగా ఉంటుందా, ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ప్రభాస్ గారికి సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.